ఏపీ మాజీ సీఎం జగన్ కి ప్రముఖ ప్రముఖ వ్యాపారవేత్త గౌతమ్ అదానీ పదిహేడు వందల యాభై కోట్ల లంచం ఇచ్చినట్టు అమెరికా ఏజెన్సీల దర్యాప్తులో స్పష్టంగా వెల్లడైందని ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు షర్మిల అన్నారు. ఈ అవినీతి కేసుతో అదానీ దేశం పరువు, జగన్ రాష్ట్రం పరువు తీశారని మండిపడ్డారు. అమెరికా ఏజెన్సీలు గౌతమ్ అదానీ మరికొందరిపై అభియోగాలు చేశాయన్నారు. భారత్లో అదానీ కొన్ని ఒప్పందాలు చేసుకున్నారని, క్రమంలో కొన్ని రాష్ట్రాల సీఎంలకు లంచాలిచ్చినట్టు వెల్లడైందని తెలిపారు. గత సీఎం పేరు ఒక్కటి మాత్రమే చెప్పలేదని షర్మిల అన్నారు.
ఈ అరెస్ట్ వారెంట్లు, ఈ కేసులు పెట్టడంలో జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఎందుకు లేదు అంటే, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు డైరెక్ట్గా అమెరికన్స్కి ఇంట్రెస్టెడ్ పార్టీ కాదు కాబట్టి. గౌతమ్ అదానీ గారైతే అమెరికాలో ఇన్వెస్ట్మెంట్ రేస్ట్ చేయ రేస్ చేయాలనుకున్నాడు కాబట్టి, పెట్టే ప్రక్రియ జరుగుతుంది కాబట్టి అక్కడ వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యి గౌతమ్ అదానీ మీద, ఆయన కంపెనీ మీద ఎంక్వైరీలు చేస్తే తేలిన విషయం ఇది. సోలార్ పవర్ కొనడానికి ఆంధ్ర రాష్ట్రం సుముఖంగా లేకపోతే గౌతమ్ అదానీ గారు స్వయంగా పూనుకొని పవర్ సప్లై అగ్రిమెంట్ కుదుర్చుకోవడానికి జగన్మోహన్ రెడ్డి గారికి పదిహేడు వందల యాభై కోట్లు లంచంగా ఇచ్చారు అన్నది ఇక్కడ స్పష్టంగా పేర్కొన్న విషయం. టూ హండ్రెడ్ మిలియన్ డాలర్స్ ఇది క్రాస్ చెక్ చేస్తూ మల్టిపుల్ సోర్సెస్ నుంచి వాళ్ళకు ఆధారాలు ఉన్నాయి అన్నట్టు క్లాస్ నెంబర్ ఎయిటీ టూలో కూడా సెక్యూరిటీస్ అండ్ ఎక్స్చేంజ్ కమిషన్ వాళ్ళ ఇంకొక చోటేమో which would approximately amount to one thousand seven hundred and fifty crore rupees, approximately two hundred and twenty eight million dollars of corrupt payments was offered to foreign official number one in exchange for foreign official number one causing Andhra. అంటే ఫారెన్ ఒఫీషియల్ నంబర్ వన్ అన్న సింగులర్ టెన్స్ వాడి ఆంధ్రప్రదేశ్కు కలవడం జరిగింది, లంచాల గురించి మాట్లాడుకోవడం జరిగింది అని ఇంత స్పష్టంగా ఆధారాలు ఉన్నాయి కాబట్టి కేసులు పెట్టడం జరిగింది. గౌతమ్ అదానీ గారి మీద అరెస్ట్ వారెంట్ కూడా.